Praise the Lord. ప్రభునందు ప్రియులారా, ఈ దినము దేవుని సన్నిధిని ప్రార్థించి వాక్యాన్ని ధ్యానించి ప్రారంభించున్నారా? తప్పక అలాగూ మీరు దేవుని సన్నిధిని వెతికిన వారైతే ఈ యొక్క వాగ్దానం మీ పట్ల నెరవేర్చుటకు, నూతన బలం ఇచ్చుటకు ప్రభు మన మధ్యకు వస్తూ ఉన్నారు. 91వ కీర్తన 11వ వచనంలో, ఈ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అని ఈ మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏ మార్గమందు ప్రయాణించుటకు సిద్ధపడి ఉన్నావో నీ యొక్క ఆత్మీయమైన శారీరకమైన మార్గము ప్రభుకు అప్పగించు. ఆయనకు నిన్ను నీవు అప్పగించుకొని దేవుని వాక్యాన్ని పట్టుకొని విశ్వాసంతో, వినయముతో, భయభక్తులు కలిగి ఆయన వెంబడిస్తే, ఇదిగో నీ మార్గమందు నిన్ను కాపాడుటకు ఆయన దూతలకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఈ దినమంతా నీకు నెమ్మది, క్షేమము, సమాధానము, ఆరోగ్యం కలుగునట్లుగా ఈ యొక్క వాగ్దానమందు నిన్ను వర్ధిల్లింపజేయబోతూ ఉన్నాడు. కనుక ఈ వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల ప్రభు నెరవేర్చుగాక. తండ్రి, ఈ యొక్క వాగ్దానానుసారంగా ప్రతి ఒక్కరికి నీ కాపుదల దయచేయండి. యేసుక్రీస్తు నామంలో రక్షణ, విడుదల, స్వస్థతనిచ్చి మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలు ప్రత్యేకంగా దీవించమని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.